Sir, my name is Vishnupriya.
Good evening అమ్మా.
నేను ఇక్కడే TDP ఎంపవర్మెంట్ సెంటర్లో కోర్స్ నేర్చుకున్నాను sir, but I'm unemployment. So దానికి ఏమన్నా ఉందేమో అని మాట్లాడదామని ఈ సభకు రావడం జరిగింది. మీరేమన్నా దానికి సహాయపడగలరా అని. చాలామంది నాలాగే నిరుద్యోగులు ఎంపవర్మెంట్ సెంటర్లో చేసి వేరే వేరేగా ఇంకా అయిపోయిన తర్వాత వేరే వేరే ఆ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండిపోయారు. దానికి ఏమైనా?
ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. I stand to that promise. నిలబడడానికి తోపుడు బండ్లు ఇచ్చాను తల్లి. చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బండ్లు వేసాను తల్లి. మహిళలు ఎవరన్నా కుట్టు మెషిన్లు కావాలంటే ట్రైనింగ్ ఇచ్చి మరీ కుట్టు మెషిన్ ఉచితంగా అందజేశాం తల్లి. మంచి రాట్నాలు తయారు చేసి మన వార్డులో ఉచితంగా రాట్నాలు కూడా అందజేస్తాం జరిగింది తల్లి. ఎన్టీఆర్ సంజీవని పేరుతో క్లినిక్ పెట్టారు. ఆరోగ్యంతో ఎవరు ఇబ్బంది పడుతుంటే జలధార పేరుతో నాలుగు వాటర్ ట్యాంకర్లు పెట్టి నీరు అందించాం. పిల్లలు క్రికెట్ మ్యాచ్ మ్యాచ్ పెట్టండి మేము ఆడుకుంటామని చెప్తే మంగళగిరి ప్రీమియర్ లీగ్ వరుసగా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆలోచించమంటున్నా. ఒక డ్రైన్ కట్టారని ఆలోచించమంటున్నా. కనీసం ఒక్క పట్టా. ఒకప్పుడు మంగళగిరి అంటే మగ్గాలు, మగ్గాలంటే మంగ ఒకప్పుడు ఇరవై వేల మగ్గాలు ఉండేది తల్లి మంగళగిరిలో. నేను ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కొంచెం తెల్లగడ్డ వచ్చింది అంతే, కానీ పని చేయాలని తపనతో వచ్చాను తల్లి, కసితో వచ్చాను తల్లి, మన సమస్యలన్నీ పరిష్కరించాల లక్ష్యంతో వచ్చాను తల్లి. నే నాకు కరకట్ట కమలాసన్ లాగా నటన రాదు తల్లి. ఎవరో తెలుసా తల్లి కరకట్ట కమలాసన్? తెలీదమ్మా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తల్లి. ఆయన ఒక అద్భుత నటుడు తల్లి. వాస్తవంగా ఆయన సినిమాల్లోకి వెళ్ళుంటే బాలబాబు గారికి పవన్ అన్నతో పోటీ పడేవాడు తల్లి, అంటే బ్రహ్మానందం గారితో పోటీ పడేవాడు. అంత అద్భుతంగా నటిస్తారు. ఆనాడు వచ్చి ప్రచారంలో అనేక హామీలు ఇచ్చారు, ఒక్కగాని ఒక్క హామీ అని నిలబెట్టుకోలేదు తల్లి. ఆరు నెలల క్రితం నా యువగళం పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల మైలురాయి దాటినప్పుడు నాకు మెసేజ్ పెట్టారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారు. తర్వాత వీడియో వచ్చింది, ఆ వీడియో కూడా చూశాను తల్లి. ఆ వీడియోలో ఈయన ఆవేశంగా వెళ్ళాడు ఆఫీస్కి. ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రత్యేక నిధులు కేటాయిస్తా అన్నారు, కేటాయించలేదని ఆయనే చెప్పాడు తల్లి. ఇల్లు పట్టాలు అందిస్తా అన్నారు, అందించలేదని ఆయనే చెప్పాడు తల్లి. ఏకంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు కాదు కదా, పన్నెండు కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు నేను చేయలేకపోయానని చెప్పిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తల్లి. కానీ రెండు నెలల తర్వాత ఏమైందో నాకు తెలియదు, ఎవరికి ఏం ముడుపులు అందనే నాకు తెలియదు తల్లి. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చాడు తల్లి, చెల్లమని తోడుకుంటూ వస్తున్నాడు తల్లి.
ఎంత అన్యాయమో చూడండి. ఆయన చెప్పిన దాంట్లో ఇది మారలా, ఎవరిని ఆదుకోవాలా. ఏకంగా ఈ రోజు మన పైన కక్ష పెట్టుకున్నాడు తల్లి. మంగళగిరి పట్టణంలో నాకు మెజారిటీ ఇచ్చిందని ఇక్కడ ఎవరైతే వీవర్స్ ఉన్నారో, మాస్టర్ వీవర్స్ ఉన్నారో వాళ్ళపైన ఏకంగా జిఎస్టీ రేట్లు చేపించారు. వాళ్ళ దుకాణాలు మూసేదానికి ప్రయత్నించారు తల్లి ఈ కరకట్ట కమలాసన్. ఇంకా నటన చూశాను తల్లి, పనిచేసే వాళ్ళని గెలిపించాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రత్యేకంగా స్వర్ణకారుల కోసం మెరుగైన టెక్నాలజీ తీసుకురావాలా, పనిముట్లు అందజేయాలా. ఇక్కడ ఒక సెజ్ లాగా యాభై నుంచి వంద ఎకరాల మధ్యన ఒక సెజ్ లాగా ఏర్పాటు చేసి కొత్త కొత్త డిజైన్లు, టెక్నాలజీ తీసుకొచ్చి ఎట్లయితే వీవర్స్ అలా ఏర్పాటు చేశానో అదే విధంగా మన స్వర్ణకారుల కోసం కూడా ఇక్కడ సెజ్ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. పాదయాత్రలో స్వర్ణకారులను కలిశారు, వాళ్ళ సమస్యలు నేను తెలుసుకున్నా. ఆనాడే నేను హామీ ఇచ్చా, ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, స్వర్ణకారులకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని. మళ్ళీ కరకట్ట కమలాసన్ తెలుసుకున్న తర్వాత నటన మొదలుపెట్టారు. పాపం వాళ్ళ కుర్రోడితో కూర్చోబెట్టి దీక్ష కూడా చేయించాడు తల్లి. రిలే నిరాహార దీక్ష అనుకుంటా, రిలే దీక్ష కూడా కాదు, రిలే. మళ్ళీ ఏదో జియో ఇచ్చారన్నారు. అబ్బా జియో ఇచ్చాడా అనుకున్నాను. కాదు తల్లి, ఒక కాగితం తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారంటే డిపార్ట్మెంట్ కి ఫార్వర్డ్ చేశారట. ఇంక అయిపోయిందంట కార్పొరేషన్. కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ కాగితం నాలుగు తీసుకున్నా కూడా పనికిరాదు. అంటే చూడండి ఎలాంటి నటనలు చేస్తున్నారు. దయచేసి ఇది మీరందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. అమ్మా, నేను యువగళం పాదయాత్ర ప్రారంభించే ముందర మన ప్రాంతంలో తిరిగా, మన సమస్యలు ఏంటో నేరుగా తెలుసుకున్నా. అందుకే నాకు తెలిసిన సమస్యలకి స్పష్టమైన హామీలు ఇచ్చినా నేను వచ్చా. మొదటిది, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పట్టాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభిస్తాను. మీ ఇంటికి పట్టాలు గౌరవంగా పట్టాలు పెట్టి అందజేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా డ్రైనేజ్ ఎంత అద్భుతంగా ఉందమ్మా. మన మురికి నీరు వెళ్ళి వేరే వాళ్ళ ఇంటి ముందర ఆగుతుంది, వాళ్ళకి మనకి గొడవ అంతే కదా తల్లి. అపార్ట్మెంట్ నుంచి నీరు వస్తే పక్కన వాళ్ళందరూ గొడవ పెడతారు. దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. భూగర్భ డ్రైనేజ్ చేపిస్తాం. అదే విధంగా పక్కనే కృష్ణమ్మ ఉంది, ఆ నీరు తీసుకొచ్చి పైప్ లైన్ ద్వారా నీరు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించే బాధ్యత నేను తీసుకుంటా. దాని తర్వాత సీసీ రోడ్లన్నీ వేసే బాధ్యత నేను తీసుకుంటా. కరకట్ట కమలాసన్ లాగా డబ్బుల కోసం రోడ్లు నేను కొట్టించింది. ఆయన కొట్టించాడు రోడ్డు.
పైప్ వేసాడు. ఊరంతా మంగళగిరి మొత్తం ఎక్కడికి వెళ్ళినా అది పైప్ లైన్ వేసాడు. చాలా సంతోషం, బా నాకు పని భారం తగ్గించాడు అనుకున్నా, కానీ నీరు లేదు. అంటే పైప్ లైన్లో ఎక్కువ డబ్బులు వస్తున్నాయని పనులు చేయించాడు. జంక్షన్ పెట్టాలి కదా, నీరు తీసుకురావాలి కదా తల్లి, తీసుకురావాలి. అందుకే తప్పనిసరిగా నీరు అందిస్తాం. దాని తర్వాత సీసీ రోడ్డు పనులని యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. వస్తున్నాను, ఇంకా నేను పూర్తి చేయలేదు. అంతేకాదు తల్లి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పద్దాక బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. కానీ రెండు బటన్లు నొక్కినాడు తల్లి. ఒక్క బటన్ కాదు, రెండు నొక్కుతాడు తల్లి. ఒకటి బొలుగు బటన్, ఒకటి ఎర్ర బటన్. బొలుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ణం పోతుంది. ఏమా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు. కరెంటు బిల్లు వచ్చిందా తల్లి? బాగా కాలేదు అందరికీ, అవునా కదా? నాకు కరెంటు తీగ పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుందో తెలియదు, కానీ నా బిల్లు పట్టుకుంటే షాక్ గ్యారంటీ. తొమ్మిది సార్లు పెంచారు తల్లి కరెంట్ ఛార్జ్. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు తల్లి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ మీద అదనపు పన్ను వేశారు తల్లి. ఇంకా క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు తల్లి. అన్ని ధరలు పెంచారు. ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇంకా దానికి కనెక్షన్ పెట్టి ఆయనే కరెంట్ ఛార్జీలు పెంచుతాడు, మళ్ళీ దానికి లింక్ పెట్టి మనకి పెన్షన్ రేషన్ అన్ని కట్ చేస్తాడు. ఎంత అన్యాయమో చూడండి అమ్మా. ఈరోజు వాలంటీర్ని వాళ్ళ ప్రచారానికి వాడుకుంటున్నారు వైకాపా నాయకులు. దానివల్ల కొంతమంది వెళ్ళి కంప్లైంట్ చేశారు ఎలక్షన్ కమిషన్. అప్పుడు ఎలక్షన్ కమిషన్ వీళ్ళు ప్రచారం కార్యక్రమాలు కాదు, వాళ్ళు పక్కన కూర్చోవాలని చెప్పారు. కావాలని మొదటి రోజు తల్లి డబ్బులు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు, పెన్షన్లు అందజేసినారు. చాలా ఇబ్బంది పెట్టారు. ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల ముప్పై రెండు మంది చనిపోయారు తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి శవ రాజకీయాలు బాగా తెలుస్తాయి. రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ శవం వాడుకున్నాడు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు వచ్చేకల్లా ఏకంగా ముప్పై రెండు మంది వృద్ధుల్ని చంపేసి వాళ్ళ శవాల పైన శవ రాజకీయం చేస్తున్నారు. అందుకే వృద్ధులకి తెలుపుతున్నా, అమ్మ రెండు నెలలు ఓపిక పట్టండి, మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. పెన్షన్ ఇప్పుడు ఎట్లయితే ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారో ఆ విధానం మేము కొనసాగిస్తాం. దాంతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలు మీ గడప కూడా అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
అమ్మా, పాదయాత్రలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను నడిచాను. మన మంగళగిరిలో కూడా నడిచాను. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా తెలుసుకున్నాను. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో ఆరు హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ తెలుగుదేశం జనసేన అందిస్తాం. ఇంకా ఐదో హామీ, చదువుకున్న బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలు ఉంటే తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మా భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ మీకు హామీ ఇస్తున్నా తల్లి, ఆలోచించండి. ప్రతిపక్షంలోనే ఇరవై తొమ్మిది కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. అమ్మా, ప్రతిపక్ష అభ్యర్థిగా నేను కూడా బీపీఓ కంపెనీ తీసుకొచ్చా. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటూ ఇది రచ్చ
చేస్తాడు. మేము అంతా అయిపోయిన తర్వాత ఈ పిల్లని వన్ మంత్ బేబీ కాడ నుంచి ఫైవ్ ఫైవ్ మంత్స్ వచ్చేదాకా రావు అని చెప్పాడు అనమాట. ఇంకా లాస్ట్ మేము ఏం చేయలేక వెళ్ళినా కూడా పక్క నుంచి వెళ్ళిపోయాడు. కానీ అసలు మా
పరిస్థితి చెప్తే బాధేస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు
మళ్ళీ రీసెంట్ గా నాకు వాటర్ ప్రాబ్లం వాలంటీర్ గారిని అందరినీ అడిగామన్నమాట. అడిగితే మీకు సీఎం ఫండ్ ఏమి రావమ్మా అని చెప్పి మా ఆయన రావమ్మా సీఎం ఫండ్ డబ్బులు అన్నారు. మరి మేమేం పాపం చేస్తాం తెలీదు. పలుకుబడి ఉన్నోళ్ళు ఏమో ఇంకా వేరే విధంగా మాట్లాడుతున్నారు.
చేసి పెడతారు తల్లి.
అదే అవిద్ది.
నేను అడిగినందుకు నాపై ఇరవై నాలుగు.